కాబట్టి ఎప్పటి వరకైతే ఈ సుఖ దుఃఖాలు అనేవి ఉంటాయో అప్పటి వరకు ధర్మాధర్మాలు అనేవి ఉండనే ఉంటాయి. ధర్మాధర్మాల వల్లే మనకి సుఖ దుఃఖాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే తమకి సుఖం కావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ధర్మాన్ని ఆచరించాలి. ఎవరైతే తమకి దుఃఖం రాకూడదు అని కోరుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా అధర్మాన్ని ఆచరించకూడదు, అధర్మాన్ని వదిలిపెట్టాలి. ఇది ఎప్పటికీ మారదు. ధర్మాధర్మాలు అనేవి, సుఖ దుఃఖాలు అనేవి ఎప్పటికీ మారదు. ప్రపంచం ఎంత మారినా, ప్రపంచంలో ఎంత ఆధునికత అనేది వచ్చినా, ఎన్ని సౌకర్యాలు వచ్చినా సుఖ దుఃఖాలు ధర్మాధర్మాలు అనేవి ఎప్పటికీ మారవు. అదేవిధంగా మనిషిలో ఉన్నటువంటి కోరికలు కూడా ఎప్పుడూ మారవు. మనిషిలో ఉన్నటువంటి కోరికలు ఏమిటి? నేను ఎప్పుడూ సుఖంగా ఉండాలి, నాకు దుఃఖం అనేది రాకూడదు. ఇది అందరిలోనూ ఉండేటటువంటి కోరిక. ఎవరూ కూడా నాకు దుఃఖం రావాలి, సుఖం అక్కర్లేదు అని ఎవరు అనరు ఈ ప్రపంచంలో. అందరూ కూడా కోరుకునేది సుఖాన్ని. అది పా పాతకాలమైనా ఆధునిక కాలమైనా ఇంకో వంద సంవత్సరాలు గడిచినా కూడా అందరూ కోరుకునేది సుఖాన్నే, అందరూ వద్దనేది దుఃఖాన్నే. కాబట్టి సుఖ దుఃఖాలు ఉన్నంతకాలం ధర్మాధర్మాలు అనేవి ఉండనే ఉంటాయి. ప్రపంచం ఎలాగైనా మారచ్చు, సో సౌకర్యాలు ఎన్నైనా రావచ్చు, ప్రపంచం ఎలాగైనా మారుతుంది, అది వేరే విషయం. కానీ సుఖ దుఃఖాలు ధర్మాధర్మాలు ఇవి మాత్రం కూడా ఇవి మాత్రం ఎప్పటికీ మారవు. కాబట్టి దీని యొక్క ఆచరణ, ధర్మం యొక్క ఆచరణ అందరికీ కావాలి, అధర్మం యొక్క పరిత్యాగం అనేది కూడా అందరికీ కావాలి.